Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చిత్ర వినోద్ని పెళ్లి చేసుకోవడానికి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్తుంది కదా, కానీ కరెక్ట్గా బాగీ వాళ్ళ ఫ్యామిలీ కూడా వెంకటేశ్వర స్వామి గుడికే బయలుదేరుతారు. మనోహరే దగ్గరుండి బాగీని, నిర్మలమ్మ సదాశివని తీసుకువెళ్తూ ఉంటుంది. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే బాగీ, ఏంటి మనోహరి ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది. నా టెన్షన్ నీకేం తెలుసు, ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను, అక్కడ చిత్ర వినోదుల పెళ్లి చూస్తే మీరేమైపోతారో అని టెన్షన్, ఒకవేళ అక్కడ పెళ్లి జరిగే టైంకి నేను తీసుకువెళ్తే అది ఏమంటుందా అని టెన్షన్, నా టెన్షన్ నాకుంది అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ చిత్ర వాళ్ళ దత్తత అమ్మా నాన్న ఎక్కడుంటారో తెలుసుకుంటారు కదా, ఇంకా డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి ఎంటర్ అవుతాడు లయన్ లాగా అమర్ అయితే. ఆ రౌడీలిద్దరూ, రేయ్ ఎవడ్రా నువ్వు, రేయ్ వాణ్ణి చంపేయండ్రా అని చెప్పి రౌడీలని అమర్ పైకి పంపిస్తూ ఉంటే అమర్ ఆ రౌడీలందరినీ ఫుల్లుగా కొడతాడు. ఇంకా వాళ్ళందరినీ పిచ్చగా కొట్టి వాళ్ళ చిత్ర వాళ్ళ అమ్మా నాన్నల్ని విడిపిస్తాడు అమర్. ఇంకా చిత్ర వాళ్ళ అమ్మా నాన్న వైపు చూస్తూ, మీరేమీ కంగారు పడకండి, వినోద్ చిత్రల పెళ్ళి ఇంకొక టూ డేస్లో జరుగుతుంది, ఈలోపే మిమ్మల్ని వినోద్ దగ్గరికి తీసుకువెళ్ళి చిత్ర ఎంత ఘోర స్వభావం కల అమ్మాయో చెప్తే వినోద్ ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు, రండి వెళ్దాం అని అంటారు అమర్. బాబు పెళ్ళి రెండు రోజుల తర్వాత కాదు బాబు, పెళ్ళి ఈరోజే బాబు అని అంటారు చిత్ర వాళ్ళ దత్తత అమ్మా నాన్న. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఏంటి ఇవాళేనా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటారు. అవును బాబు, నిన్న అది మమ్మల్ని కిడ్నాప్ చేశాక మా కళ్ళ ముందే మాట్లాడుకుంది, మేము మీకు ఎక్కడ దొరికితే మీరు ఎక్కడ పెళ్ళి జరగనివ్వరోనని తను ఈరోజే వినోద్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుందని తను చెప్తుంది బాబు అని అంటారు. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతాడు అమర్. అయితే అయితే వెంటనే వెంటనే ఈ పెళ్లిని ఆపాలి, ఇప్పుడు నేను చాలా దూరంగా ఉన్నాను, వెళ్ళడానికి నాకు కనీసం వన్ అవర్ పడుతుంది, ఈలోపు బాగి బాగీకి చెప్పాలి అని అమర్ బాగీకి కాల్ చేస్తారు. ఇది ఇలా ఉండగా బాగీ ఫ్యామిలీ గుడికి రీచ్ అవుతుంది. మనోహరి హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటే బాగీ, నిర్మలమ్మ, సదాశివ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడే అమర్ బాగీకి కాల్ చేస్తారు. హలో ఏవండి అని అంటుంది బాగీ. బాగీ, నేను చెప్పేది జాగ్రత్తగా విను, చిత్ర వాళ్ళ అమ్మ నాన్నని నేను కాపాడాను, ఇప్పుడు చిత్ర వినోద్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుందంట, తను వెంకటేశ్వర స్వామి గుడిలో ఉందంట, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళి ఈ పెళ్లిని ఆపాలి ఆపాలి అని చెప్తారు అమర్. ఒక్కసారిగా పాపం బాగీ షాక్ అయిపోతుంది. ఏవండి నేను కూడా ఇదే గుళ్ళో ఉన్నానండి, నేను ఆపుతానండి అని చెప్పి పాపం చిత్ర వినోద్ని వెతకడానికి బయలుదేరుతుంది బాగీ. ఇది ఇలా ఉండగా చిత్ర పూజారితో తన తాలిబొట్టుని పూజ చేపిస్తుంది కదా, ఇంకలా తీసుకున్న తర్వాత, అమ్మా ఒక ముఖ్యమైన విషయం, ఈ తాలిబొట్టుకి పవిత్రమైన పూజ చేశాం. ఈ పూజ చేసిన గంటలోపే ఇది నీ మెడలో పడాలి, లేకపోతే నీకు జీవితంలో పెళ్ళయ్యే యోగం ఉండదమ్మా అని అంటారు. పంతులు గారు ఏంటంటమాట అన్నారు అని అంటారు. నేను చెప్పింది నిజమమ్మా, అందుకే నీకు ముందే చెప్పాను తాళికి సరికొత్త పూజలు ఉండవని, కానీ నువ్వే చేయమని చెప్పావు కదా అని అంటారు. సరే నేను ఎలా ఒకలా ఒప్పిస్తానులేండి అని చెప్పి ఇంకా అలా పాపం వెళ్ళిపోతుంది చిత్ర. అరుంధతి చిత్రగుప్త గుడికి రీచ్ అవుతారు. అరుంధతి లోపలికి వెళ్ళబోతూ ఉంటే బాలిక ఆగుము అని అంటారు. వెంటనే ఆగిపోతుంది అరుంధతి. ఏమైంది గుప్తా గారు అని అడుగుతుంది. బాలిక, నీవు లోపలికి వెళ్ళుటకి నీకు ప్రవేశము లేదు బాలిక, మరిచితివా నీవు ఒక ఆత్మవి అని అంటారు చిత్రగుప్త. ఓ అవును కదా, మర్చిపోయాను. మరి ఇప్పుడు ఎలా గుప్తా గారు, నేను ఎలా చెప్తాను అని అంటారు. నేను నేను అదంతా తెలియదు బాలిక, కానీ నువ్వు మాత్రం లోపలికి ప్రవేశించడానికి వీల్లేదు అని అంటారు. ఈలోపు చిత్ర వినోదులు ఎక్కడున్నారో బయట నుండైనా చూస్తానని చెప్పి గుడి చుట్టూ పాపం తిరుగుతూ ఉంటుంది అరుంధతి. ఇటువైపు బాగి వినోద్ చిత్రల గురించి వెతుకుతూనే ఉంటుంది. చిత్ర వినోద్ దగ్గరికి వస్తుంది. వినోద్, నేను ఒకటి అడుగుతాను, చేస్తావా అని అడుగుతారు. ఏంటి చిత్ర అలా అంటున్నావు, చెప్పు అని అంటారు. ఆ అది కాదు వినోద్, నువ్వు పెళ్లి గురించి అన్ని చెప్పావు కదా, ఓకే నాకు అదంతా అర్థమైంది. కానీ కొంతమంది మన పెళ్లిని ఆపడానికి చాలా ప్రయత్నిస్తున్నారు వినోద్, అందుకే మన పెళ్లి జరిగిపోవాలి వినోద్, ఈరోజే మన పెళ్లి జరిగిపోవాలి. చూడు వినోద్, ఇవాళ చాలా మంచి రోజంట. ఇవాళ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒక్క జన్మ కాదు కోటి జన్మలకైనా కలిసే ఉంటారంట. కాబట్టి నువ్వు నా మెల్లో తాళి కట్టాలి వినోద్ అని అంటుంది చిత్ర. చిత్ర, నీకేమైనా పిచ్చా? రెండు రోజుల్లో మనకి ముహూర్తం పెడితే ఈ రోజు అంటున్నావేంటి? అయినా నువ్వే చెప్పావు కదా మన పెళ్ళి చాలా గ్రాండ్గా జరగాలి, బంధుమిత్రుల సమక్షంలో జరగాలని, మరి ఇదేంటి అని అడుగుతాడు వినోద్. అది కాదు వినోద్, నా మాట విను వినోద్, నేను ఇప్పుడు నీకు అదంతా చెప్పే పరిస్థితిలో లేను. ప్లీజ్ నా మెల్లో నువ్వు తాళి కట్టకపోతే నేను నేను చచ్చిపోతాను వినోద్ అని ఇంకా కత్తి పెట్టుకుంటుందన్నమాట చేయి దగ్గర. చిత్ర, చిత్రానికి ఏమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు. ఇప్పుడు నేను అదంతా చెప్పలేను వినోద్, చెప్పాను కదా నా మెల్లో తాళి కట్టమని. ఈరోజు మనం పెళ్లి చేసుకుంటే చాలా మంచిదవుతుంది, కడతావా చచ్చిపోమంటావా అని అంటుంది చిత్ర. సరే సరే కడతాను, నీకోసం నీ మెల్లో తాళి కట్టి నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి పాపం చెప్తాడనమాట వినోద్. ఇంకా వెంటనే చిత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది. రా, అన్ని ఏర్పాట్లు చేయించేశాను, ఆ పంతులు గారు మంత్రాలు చదవండి, ఇంకొక రెండు నిమిషాల్లో మా పెళ్ళైపోవాలి అని చిత్ర చెప్తుంది. వినోద్కి మాత్రం ఇష్టం లేకుండా అలా చిత్ర వైపు చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే అరుంధతి దూరంగా చిత్ర వినోద్ల పెళ్లి అవడం చూసేస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటి వీళ్ళిక్కడున్నారా, ఇప్పుడు ఎలా ఈ విషయం బాగీకి చెప్పాలి, బాగీ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది.
అక్క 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 గొంతు అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్క మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. బాగి ఒకసారి చూడు బాగి, ఆ చిత్ర వినోద పెళ్లి జరుగుతుంది అని అంటారు. అయ్యో అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ బాగి అక్కడికి వెళ్తుంది. ఆపండి, ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు వినోద్, ఏంటిదంతా అని అడుగుతారు. చూడండి, మీరు నా విషయంలో కలగజేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసరికి, కానీ నేను కలగజేసుకుంటాను అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వినోద్. చిత్రకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అమర్ వైపు చూస్తూ ఉంటాడు వినోద్. అమర్ పక్కనే చిత్ర వాళ్ళ దత్తత అమ్మా నాన్న నించొని ఉంటారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా చిత్ర కుప్ప కూలిపోతుంది. ఇంకా అప్పుడే వినోద్, అన్నయ్య ఎవరన్నయ్య వీళ్ళు అని అడుగుతారు. నీకు తెలీదురా, నీకు తెలీదు, నీకు చిత్ర గురించి ఏమీ తెలీదు. కానీ తను ఒక్కసారి బెదిరిస్తే ప్రేమ అనే పేరుతో పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడిపోయావు. చిత్ర నిజస్వరూపమేంటో ఇదిగో వీళ్ళే చెప్తారు అని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట. వెంటనే చిత్ర వాళ్ళ అమ్మా నాన్న వైపు చూస్తూ ఉంటాడు అమర్. చిత్ర వాళ్ళ అమ్మా నాన్న చెప్పడం స్టార్ట్ చేస్తారు. బాబు, ఈ చిత్ర గురించి మీకు తెలియదు బాబు, తను పెద్ద దొంగ. దొంగ మాత్రమే కాదు, దత్తత తీసుకున్న పాపానికి మమ్మల్ని మమ్మల్ని నడి రోడ్డు మీద నించోపెట్టింది. అది అన్ని దాని ఆశలు కోరికలు అన్నీ తీర్చడానికి మేము ఎన్నో పాట్లు పడ్డాం. ఆఖరికి మా పేరు మీద ఉన్న ఒకే ఒక్క ఇల్లుని కూడా లాక్కొని దాని పేరు మీద రాపించుకొని తర్వాత మమ్మల్ని అనాథ శరణాలయంలో వృద్ధాశ్రమంలో వదిలేసింది బాబు అని చెప్తారు. ఇంకా ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. ఇంకా పక్కనే పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా ఉంటారు. అది మాత్రమే కాదు, ఈ చిత్రపై petty cases, chain snatching cases, దొంగతనం కేసులు ఎన్నో ఉన్నాయి. ఆర్ఫనైజ్లో తనపై చాలా కంప్లైంట్స్ వచ్చాయి. కానీ వాళ్ళే ఎందుకులే పాపమని అరెస్ట్ చేసేంత వరకు తీసుకురాలేదు. ఇంకా చిత్ర, వినోద్ వినోద్ ఇవేమి నమ్మద్దు వినోద్ అని అనగానే చిత్ర చెంప మీద కొడతాడు వినోద్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా చిత్ర, అవును ఇన్నాళ్ళు నిన్ను నమ్మి మోసపోయాను. అమెరికా నుండి వచ్చి నా కంటికి నువ్వు ఒక దేవతలా కనిపించావు. నువ్వు మా వదినలాగే అందరికీ హెల్ప్ చేస్తుంటే నువ్వు మంచిదానివి అనుకున్నాను. కానీ నీ వెనక ఇంత ఇంత చరిత్ర ఉందని తెలుసుకోలేకపోయాను. ఛీ, అసలు అసలు నిన్ను ప్రేమించానని తలుచుకుంటుంటేనే అసహ్యం వేస్తుంది. ఇన్స్పెక్టర్ గారు, తన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి. వాళ్ళ అమ్మ నాన్నలుగా పెంచుకున్న వాళ్ళ కష్టాన్ని దోచుకున్నందుకు తనకి జైలు శిక్షని వేయండి అని చెప్పి ఇంకా వెంటనే గట్టిగా చెప్తాడు వినోద్. ఇంకా ఆ బాసికాలు దండలు మొత్తం పీకేసి చిత్ర మొహం మీద కొట్టి అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతాడనమాట వినోద్. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది చిత్ర.
మను మను నువ్వే నన్ను కాపాడాలి మను అని అంటుంది. వెంటనే మనోహరి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్ అనుమానంగా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. మనోహరి చిత్ర చెంప మీద కొడుతుంది. ఒసే రాక్షసి, నువ్వు ఇలాంటి దానివని నాకు తెలియక నీతో ఫ్రెండ్షిప్ చేశాను. ఇన్నాళ్ళు మాతో మంచితనంగా నటిస్తూ ఇప్పుడు ఇంత దుశ్చర్యలకి పాల్పడతావా? అసలు నువ్వు మనిషివేనా? దేవుళ్ళలా చూసుకోవాల్సిన వాళ్ళని అడుక్కునే వాళ్ళ చేశావు. నీకు సిగ్గనిపించట్లేదా? పోవే, జైలుకు పో అని చెప్పి అమర్ ముందు కవర్ చేస్తూ, అమర్ I'm sorry Amar, నాకు నిజంగా చిత్ర గురించి ఏమీ తెలియదు అమర్ అని చెప్పి అమర్ గురించి కవర్ చేసేస్తుంది అమర్ ముందు మనోహరి. ఇంకా అమర్ ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే చిత్ర దగ్గరికి వచ్చి, చిత్ర నువ్వేం కంగారు పడద్దు, నేను నీకు బెయిల్ తీసుకొస్తాను, నువ్వు అడ్జస్ట్ చేసుకో అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నాకు ఎంతో సంతోషంగా ఉంది గుప్తా గారు, మనోహరి పెళ్ళి చెడిపోయింది, చిత్ర పెళ్ళి చెడిపోయింది అని చెప్పి డాన్స్ చేస్తూ ఉంటుంది అరుంధతి. ఆ అవును బాలిక నిజమే, కానీ నీకు తెలియని ఒక అతిపెద్ద గండము అని అంటారు చిత్రగుప్త. గండమా? నిన్న కూడా అలాగే చెప్పి నన్ను హారర్ మూవీ లెవెల్లో భయపెట్టారు, ఇవాళేమో గండం బాలిక తొండం బాలిక అంటున్నారా? గుప్తా గారు మీరు ఏం చెప్పినా నేను వినను, పోండి బాగి అని వెళ్తూ ఉంటుందన్నమాట అరుంధతి పాపం కిటికీ దగ్గరికి. ఇంకా అమర్ వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. వినోద్ చాలా బాధపడుతూ ఉంటాడు. అరుంధతి వినోద్ వైపు చూస్తూ ఉంటుంది. బాగి వినోద్ దగ్గరికి వచ్చి, వినోద్ నువ్వు బాధపడద్దు, కొంతమంది కొంత లైఫ్లోకి ఇలాగే వస్తూ ఉంటారు, వాళ్ళని చూసి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని తెలుసుకొని పక్కకి వెళ్ళిపోవాలి, కానీ పర్సనల్గా తీసుకొని మనసులో పెట్టుకోకూడదు, బాధపడద్దు వినోద్ అని చెప్పి పాపం ధైర్యం చెప్తూ ఓదారుస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా బాగి వైపు పాపం అభిమానంగా చూస్తూ ఉంటాడనమాట వినోద్. అసలు మనోహరి గారు అలా చెప్పారు, ఈవిడ ఇలా బిహేవ్ చేస్తున్నారు, అయినా ఎందుకు ఎందుకు నాకే ఇలా జరగాలి, అమ్మా నాన్న నేను అసలు పెళ్ళే పెళ్ళే చేసుకోను అని బాధపడుతూ ఉంటాడు వినోద్. రే నాన్న అలా ఎందుకంటావురా, పెళ్లి చేసుకోనని ఎందుకంటావు, జీవితంలో భార్య రావడం అనేది చాలా ముఖ్యం కాబట్టి అమరేంద్ర అని అంటారు. నాన్న అర్థమైంది వినోద్, నువ్వేమి కంగారు పడద్దు, ఇది కూడా లైఫ్లో ఒక ఫేసే కదా, నువ్వు ఎక్స్పీరియన్స్ చేసావు, okay let it go on. Two డేస్లో ఏదైతే ముహూర్తం అనుకున్నామో అదే ముహూర్తానికి నీకు ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఆ అమ్మాయి చాలా మంచిది, ఏమంటారు నాన్న అని అంటారు అమర్. అవునరా చాలా మంచిది, నువ్వు చూసావంటే తన క్యారెక్టర్కి సూపర్ అని చెప్తావు అని చెప్పి పాపం వినోద్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అరుంధతి, అయినా అక్క వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే అసలు నాకు విషయమే తెలిసేది కాదు అని అంటుంది బాగి. అక్క అక్కెవరు మిస్సమ్మా అని అడుగుతారు సదాశివం. అదే మావయ్య గారు పక్కింటక్క అని చెప్తుంది. అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ చూస్తూ అలా స్టన్ అయిపోతారు. ఏంటి పక్కింటక్క అని అడుగుతారు అమర్. అవునండి, ఎప్పటి నుండో అక్కని చూపించాలనుకుంటున్నాను, కానీ చూపించలేకపోతున్నాను, ఇప్పుడైనా అక్క కనిపిస్తే బావుండు అని అంటారు. ఇంకా అమర్కి డౌట్ వస్తుంది, ఇదేంటి అసలు అక్క అంటుందేంటి, ఎవరై ఉంటారు? బాగి, నేను ఒకసారి నీతో వచ్చి పక్కింటక్కని చూడాలి అనుకుంటున్నాను, వెళ్దామా? వాళ్ళ ఇల్లు ఎక్కడో నీకు తెలుసా అని అడుగుతారు అమర్. అయ్యో పక్కనేనండి అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇంకా అరుంధతికైతే ఏమీ అర్థం కాదు. ఇదేంటి గుప్తా గారు, ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది అరుంధతి. చెప్పాను కదా బాలిక, నీకు ఒక విషయము చెప్పమంటావా? ఈరోజే నీకీ భూమిపై ఆత్మగా ఆఖరి రోజు బాలిక అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే అరుంధతి, గుప్తా గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటారు. అవును బాలిక, నేను చెప్పేది నిజము. ఇప్పుడు నీ రహస్యము, నీ ఆత్మరహస్యాన్ని నీ పతిదేవుడు, నీ కుటుంబం, ముఖ్యంగా నీ సోదరి తెలుసుకోబోతుంది అని అంటారు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది పాపం అలా. ఇంకా అరుంధతి ఇది ఇలా ఉండగా పక్కింటికి వెళ్ళి ఇంకా అమర్ బాగి అడిగేసరికి, ఎవరమ్మా నువ్వు, నేను ఎప్పుడు నిన్ను చూడలేదే, అసలు ఇక్కడ అక్క లేదమ్మా, ఎప్పటి నుండో మేమే ఇక్కడ ఉంటున్నామని చెప్పి చెప్తారు. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుందనమాట బాగి. అలా చుట్టుపక్కల ఇల్లులు ఎక్కడ వెతికినా ఎవ్వరూ కనిపించరు. అప్పుడే గేట్ దగ్గర అరుంధతి కనిపిస్తుంది. అక్క, ఏంటక్క నువ్వు ఇక్కడే ఉన్నానని నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా. అక్క నిన్ను చూడాలని ఇదిగో మా ఆయన పిల్లలు వచ్చారు, రాక్క పరిచయం చేస్తాను అని గాల్లో మాట్లాడుతూ ఉంటుందన్నమాట బాగి. ఒక్కసారిగా అమర్ పిల్లలు అందరూ షాకులో చూస్తూ ఉంటారు. గుప్తా గారు ఏదో చేయండి గుప్తా గారు, గుప్తా గారు అని అంటుంది. అక్క నా పేరు గుప్తా కాదక్క, బాగి, మర్చిపోయినట్టున్నారు, ఆ రాక్క అని చెప్పి ఇద్దరిని ఇంకా తీసుకు వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా అరుంధతి పాపం ఏం చేయలేక ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా అలా అరుంధతి వస్తూ ఉంటే ఒక్కసారిగా అమర్, పిల్లలు, నిర్మలమ్మ, సదాశివ అందరూ మైండ్ బ్లాక్ అయిపోతుంది, షాక్లో ఉండిపోతారు. ధూమ్ తత అని అంటారు చిత్రగుప్త. అరుంధతి మనిషిలా అందరికీ కనిపిస్తుంది. అమర్, పిల్లలు అందరూ చాలా డేస్ తర్వాత అరుంధతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. ఏమండి ఇదిగో మా పక్కింటక్క, అక్క మా ఆయన అని పరిచయం చేస్తూ ఉంటుంది. ఆ ఆరు అని అంటారు అమర్. ఒక్కసారిగా బాగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏవండి అని అంటుంది. పాపం అరుంధతి అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి నేను మీకు కనిపిస్తున్నానా అని అంటుంది. బాలిక, నీకు ఒక విషయము చెప్పడం మరిచాను. నువ్వు నీలకురుంజి పువ్వుల శక్తి ద్వారా ఈ భూలోకంలో మళ్ళీ ఉన్నావు. కానీ అదే నీలకురుంజి పుష్పములు ఇవాళ అది నీ అస్థికల దగ్గర పెట్టిన ఏడవ రోజుకి పరమ పవిత్రమైనవిగా భావిస్తున్నాయి. ఇంకా దానికి ఎలాంటి ఎలాంటి స్వేచ్ఛ లేదు. అవి వెంటనే వాడిపోయాయి. కాబట్టి నీకు దేవుని అనుగ్రహం దొరికింది. దొరికింది కాబట్టే ఆ నీలకురుంజి పువ్వులు వాడిపోయాయి కాబట్టే నువ్వు ఆఖరిసారి నీ కుటుంబాన్ని చూడడానికి యమధర్మరాజుల వారు అనుమతి ఇచ్చారు అని అంటారు. ఇంకా అరుంధతి ఒక్కసారిగా అమర్ పిల్లల్ని హక్ చేసుకుంటుంది. ఇంకా ఒక్కసారిగా ఇటువైపు కుప్ప కూలిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది బాగి. అరు నువ్వు నువ్వు ఇక్కడే అని అంటారు. ఏమండి, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకున్నాను. నేను మీ జీవితంలో ఎక్కువ రోజులు లేను. నాకు ఆ విషయం అర్థమైంది. కానీ మీ ప్రేమని నేను జీవితాంతం సారీ పైకి వెళ్ళాక కూడా గుర్తు పెట్టుకుంటాను. గుర్తు పెట్టుకునేంత ప్రేమ మీది బాగుంటుంది. కానీ నేను బాగీని మీ జీవితంలోకి తీసుకువచ్చిందే మీరు సంతోషంగా ఉండడానికి, బాగీని సంతోషంగా ఉంచడానికి. పిల్లలకి ఒక అమ్మనిచ్చాను, మీకు మంచి భార్యనిచ్చాను. ఇక నా బాధ్యత తీరిపోయింది. ఎప్పటికీ మీరు చిత్రని, ఈ మనోహరిని నమ్మద్దు అని పాపం బాగీని తీసుకువచ్చి అమర్ చేతిలో దగ్గర పెడుతుంది. ఇంకా బాగీ అయితే అలా చూస్తూ ఉంటుంది. మీరిద్దరూ ఎప్పుడూ ఒక్కటిగా కలిసే ఉండాలి, సంతోషంగా ఉండాలి. నేను వెళ్తున్నాను అని పాపం ఏడుస్తూ ఉంటుంది అరుంధతి. అమ్మా అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా అమ్మా అని పాపం అంజు పిల్లలు అందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. నాన్న నేనెక్కడికి వెళ్తాను, మీ దగ్గరికే వచ్చేస్తాను. మళ్ళీ మీకు ఒక చిట్టి చెల్లిగా పుట్టాలంటే ఇప్పుడు నేను వెళ్ళాలి కదమ్మా. ఏడవకండి, అమ్మ మళ్ళీ వచ్చేస్తుంది, మిమ్మల్ని బాగి బాగా చూసుకుంటుంది. మీకు ఇకపై అమ్మ అంటే కేవలం బాగీనే, అర్థమైందా అని పాపం ఏడుస్తూ అలా ఇంకా పిల్లల వైపు చూస్తూ, అంజు నువ్వు బాగా చదువుకోవాలి, హోంవర్క్స్ ఎగ్గొట్టకుండా చేయాలి. అమ్ము నువ్వే అంజుని బాగా చూసుకోవాలి. అందరూ అందరూ ఎప్పుడూ బాగీ మాట డాడీ మాట వినాలి, సరేనా అని చెప్పి పాపం అలా ఇంకా స్వర్గానికి వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి. అరుంధతి వైపు చూస్తూ ఉండిపోతారు అమర్ బాగి పిల్లలు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.